Welcome to NSTV News. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నిర్మల్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో బీసీ హక్కుల సాధన సమితి నిర్మల్ జిల్లా సమితి ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి అడిషనల్ కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కామ్రేడ్ ఎస్ విలాస్ సిపిఐ జిల్లా కార్యదర్శి మరియు కామ్రేడ్ భూక్యా రమేష్ సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు, ఎన్ శ్రీనివాసాచారి బీసీ హక్కుల సంఘం నిర్మల్ శ్రీనివాసవర్మ, కాల్వా నర్సయ్య, వెంకటస్వామి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కామ్రేడ్ ఎస్ విలాస్ మాట్లాడుతూ భారత రాజ్యాంగం ఈ దేశంలో ప్రజలందరికీ జాతి, కుల, వర్గ, లింగ వివక్షత లేకుండా సమానత్వాన్ని, సమాన అవకాశాలను కల్పిస్తామని హామీ ఇచ్చింది. కేంద్రంలో, రాష్ట్రంలో సగానికి పైగా ఉన్న బీసీల జీవన ప్రమాణాలను పెరగకుండా ఎన్నటికీ అభివృద్ధి సాధ్యం కాదు. అందుకని సామాజిక న్యాయం, సమగ్ర అభివృద్ధి జరగాలంటే అన్ని రంగాలలో సంపద అంతా వికేంద్రీకరణ జరగాలన్నారు.
నిర్మల్ జిల్లా కేంద్రంలో బీసీ హక్కుల సాధన సమితి ఆధ్వర్యంలో కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. బీసీల సమస్యలు పరిష్కరించాలని, ముఖ్యంగా రాబోయే పార్లమెంటు సమావేశాల్లో చట్టసభల్లో బీసీలకు 50% రిజర్వేషన్ కల్పిస్తూ చట్టం రూపొందించాలి. మరియు కేంద్ర ప్రభుత్వం వెంటనే 80 కోట్ల ప్రజలున్న దేశంలో మంత్రిత్వ శాఖ లేకపోవడం గత 76 సంవత్సరాల గణతంత్ర దినోత్సవంలో బీసీల అణచివేతకి ఇదొక ఉదాహరణ. వెంటనే శాఖని రూపొందించి మరియు 2 లక్షల కోట్ల నిధులు కేటాయించి బీసీల ఉన్నతికి కేంద్ర ప్రభుత్వం తోడ్పాటును అందించాలి. మరియు సబ్సిడీ రుణాలు కూడా అందించాలి. ప్రతి జిల్లా కేంద్రంలో బీసీ భవన్ ఏర్పాటు చేయాలి. మరియు బీసీలకు అన్ని రకాలుగా ఆదుకునేటట్టు చట్టాన్ని అట్రాసిటీ రూపొందించాలి. బీసీ అట్రాసిటీ కూడా రూపొందించాలి. మరియు బీసీలకు కావాల్సిన జనగణనలో కులగణన కావాలి. చెట్టుకు, పుట్టకు, గుట్టకు ప్రతి దానికి ఒక నెంబర్స్ ఉన్నవి. మరి మా బీసీల బడుగు బలహీన వర్గాలకు నెంబర్స్ లేకపోవడం దౌర్భాగ్యం ఈ దేశంలో. వెంటనే బీసీల సమస్యలు పరిష్కరించాలని బీసీ హక్కుల సాధన సమితి ద్వారా ఈరోజు మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. బీసీల ఐక్యత!
వర్ధిల్లాలి.
బీసీల ఐక్యత!
వర్ధిల్లాలి.
బీసీల ఐక్యత!
వర్ధిల్లాలి.
జై బీసీ!
జై బీసీ.